నమస్కారం భక్తులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయంపై మాట్లాడుకుందామా? భరించలేని అప్పుల బాధ గురించి మాట్లాడుకుందాం. ఇది మనసును పూర్తిగా కుంగదీస్తుంది. అప్పులు రావడం తప్పు కాదు, కానీ వాటి భారం మన ధైర్యాన్ని కొల్లగొట్టడం తప్పు. మనసు బలహీనమైతే సమస్య మరింత పెద్దదిగా కనిపిస్తుంది. ఈ సమయంలో మన మనసుకు శాంతి అవసరం. శివుని నామం ఆ శాంతి ఇస్తుంది. ఓం నమ శివాయ అని ఈ మంత్రం వింటూ ఉంటే మనసు నిలకడగా మారుతుంది. నిలకడుంటే తప్పక దారి తీస్తుంది. అప్పులు ఒక్క రోజులో పోవు, కానీ ధైర్యం రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఆ ధైర్యమే మిమ్మల్ని బయటకి తీసుకువస్తుంది. శివుడు మీకు శాంతి, స్పష్టత, మార్గం చూపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ధైర్యం, శాంతి ఇవ్వడానికి, ఆర్థిక సలహా కాదు. కానీ మన మనసు స్థిరంగా ఉంటేనే కదా సరైన నిర్ణయాలు తీసుకోగలం.